New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, welcome to Kiran TV. నేను స్వప్న. ఆల్రెడీ మనం Bigg Boss 9 daily analysis start చేసాం కదా. ఇవాళ వచ్చేసి ఎలిమినేషన్ గురించి మాట్లాడబోతున్నాం. ఇవాళ నాగార్జున గారు ఎవరెవరు గురించి ఏ పాయింట్స్ మాట్లాడబోతున్నారో కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా ఓటింగ్ శాతం గురించి. ఓటింగ్స్ అనేవి చాలా తారుమారయ్యాయి. ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు హైయెస్ట్లో ఉన్నారు. సో వీటి గురించి మాట్లాడతాకి మనతో పవన్ గారు ఉన్నారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సార్ చెప్పండి.
నమస్తే అండి. గుడ్ పాయింట్స్ చెప్పారు మీరు. సో ఇప్పుడు నాగార్జున గారు ఏం మాట్లాడబోతున్నారు అనేది ఒకసారి ప్రిడిక్ట్ చేద్దామా?
తప్పకుండా.
అది డెఫినెట్గా ఏంటంటే ఇప్పుడు సంజన మీద నాగార్జున గారు ఫైర్ అవుతారు అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి పిలిచి ఎవరు కెప్టెన్ అవబోతున్నారు అనే కంటెండర్స్ని మీరు సెలెక్ట్ చెయ్యండి, కంటెండర్స్ని సెలెక్ట్ చేయండి అన్నప్పుడే ఆడియన్కి అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయాయని చెప్పాలి. ఏంటంటే ఇదేంటి అమ్మాయికి ఇచ్చారు ఓకే అని.
అదే కదా.
అప్పుడు బిగ్ బాస్ వాయిస్ ఒకటి వచ్చింది మనకి. ఏమని చెప్పాడంటే, మీరు అసలు ఎలాంటి మాస్క్ లేకుండా, ఎవరికి భయపడకుండా, మీరు ఆడాలనుకున్నది, మీరు చెయ్యాలనుకున్నది, మీరు చెప్పాలనుకున్నది చాలా క్లారిటీగా మీరు చెప్పేశారు. అంటే అక్కడ ఏంటంటే ఎవరినైనా ఏదన్నా అనాలన్నా లేకపోతే నేను ఇలా ఉంటానని పోర్ట్రే చేయాలన్నా మాస్క్ లేదు. అంటే ఒక రియలిస్టిక్ పర్సనాలిటీ కనపడింది.
అదే. అంతే.
యాక్చువల్గా బిగ్ బాస్ థీమ్ అదే, నో మాస్క్ నథింగ్.
మనం ఇప్పటిదాకా ఏ సీజన్లో అయినా అదే చూసాం. ఎప్పుడైతే ఒక నలుగురు కలిసి ఒకే వ్యక్తిని టార్గెట్ చేశారు అంటే వాళ్ళే ఖచ్చితంగా హైలైట్ అవుతారు.
అదే చూసాము. ఎస్, ఈ విషయం శ్రీజ ఆల్రెడీ చెప్పింది.
ఈ పాయింట్ కూడా ఆల్రెడీ అంది. అవునవును.
సేమ్ అదే జరిగింది. ఆ అమ్మాయి హైలైట్ అయింది సంజన. కొన్ని కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, అంటే బాత్రూంలో షాంపూలు పెట్టడం, లేకపోతే అది నాగార్జున గారు కంపల్సరీ అడుగుతారు, అసలు నువ్వు బాత్రూంలో షాంపూలు పెట్టడం, ఇది అసలు ఇవన్నీ బిగ్ బాస్ ఫార్మాటే కాదు.
అవును. అదొక్కటి తప్పే. అడుగుతారు.
బిగ్ బాస్ ఏంటి, ఏం చూస్తాడు, మీకు మాస్క్ ఉందా లేదా, టాస్క్లు కూడా చూడ్డు, మాస్క్లే చూస్తాడు నా ఉద్దేశం ప్రకారం.
అదే. అవునవును.
ఇది నెంబర్ 1.
అంతే.
అయితే నాగార్జున గారు ఏ పాయింట్స్ రేజ్ చేస్తారనే దానికి మెయిన్గా నాకు అనిపించింది ఏంటంటే, ఇమాన్యువల్ కంటెండర్గా తను పోటీలో ఉన్నప్పుడు ఒకటి ఇట్లా రాడ్ ఒకటి తీస్తాడనమాట.
అవును.
ఆ టాస్క్లో తీసినప్పుడు కరెక్ట్గా గ్రీన్ లైట్ అప్పటికి రాలా ఇంకా, దాన్ని చాలా పెద్ద హైలైట్ చేసుకుంటూ తను మర్యాద మనీషు చాలా అతి చేసాడేమో అనిపించింది.
మనీష్.
అతి చేయడం ఏంటంటే అక్కడ ఒక సెకండ్ లోపల అటు ఇటు అయితే పెద్ద పోయేదేం లేదు. నెంబర్ 1 ఇమాన్యువల్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, మరి నువ్వు కెప్టెన్, దీనిలో సంచాలక్ కదా నువ్వు, నేను కొంచెం ఏదన్నా మిస్టేక్ చేసినా కూడా వెళ్ళే ముందే అంపైర్ ఒక బాల్ వేసే ముందు ఎలాగ ఇస్తాడో సేమ్ అలా నువ్వు నన్ను హెచ్చరించాల్సింది కదా, వార్న్ చేయాల్సింది.
అదే. అవును. వేరే వాళ్ళకి చెప్పాడు, తినికి చెప్పలేదు. అదే పాయింట్.
చెప్పలేదు, వార్న్ చేయాల్సింది. నేను అటు లేదు, ఫోకస్ నాది ఇటువైపు ఉంది, సో నువ్వు చెప్పుంటే నేను ఆగిపోయాను, వాంటెడ్లీ నేను చెయ్యను కదా అనే దాని మీద ఇమాన్యుల్ కరెక్ట్గానే ఉన్నాడు.
అవును.
మర్యాద మనిషికి మార్క్స్ అన్నీ దాని మీద పోయాయి.
పోయాయి. అవును.
సో ఈ పాయింట్ మీద మాట్లాడతాడు. ఇక మూడో విషయం గుండు బాస్.
హ్మ్.
ఈ గుండు బాసు ఎవరైతే ఉన్నారో హరిత హరీష్ మాస్క్ మ్యాన్, తను ఏదైతే పోర్ట్రే చేస్తున్నాడో ఫస్ట్ మనకి అగ్ని పరీక్షలో ఏం చెప్పాడంటే, నేను ఎలా ఉంటాను, నేను అలాగే మాట్లాడతా, అవతల వాళ్ళని నేను దుమ్ము దులిపేస్తా, లేకపోతే అది చేసేస్తా ఇది చేసేస్తా అంటే, అమ్మో చాలా హార్ట్గా ఉన్నాడు ఈయన, అసలు చాలా గందరగోళం చేస్తాడేమో, హౌస్లో అందరినీ ఒక కొలికి తెచ్చేటట్టున్నాడే, శివాజీ గారు లాగా ఉంటాడేమో రేపు పొద్దున్నే ఈయన కూడా ఒక కంపేర్ చేసుకున్నారు.
హ్మ్. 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 అదే.
కానీ లోపలికి వెళ్ళిన తర్వాత 4-5 రోజుల తర్వాత అతను వేసుకున్న మాస్క్ అంతా పోయింది.
అవును. అవును.
అప్పటిదాకా ఉన్నదేంటి, బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నాడు.
హ్మ్.
ఏదన్నా స్ట్రైట్గా అడగాలంటే స్ట్రైట్గా అడగచ్చు కదా, అది అడగకుండా చేయటం ఒకటి, ఆ ఎగ్ తినేసింది అది ఇది అని అనటం ఒకటి, వెన్నుపోటు పొడిచాడు సంజనాకి మెయిన్గా.
ఇప్పుడు స్టార్ట్ చేసాడు. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అది తన మార్క్స్ గ్రాఫ్ అనేది కంప్లీట్ తగ్గిపోయింది. ఇప్పుడు సంజన తెలివిగా ఏం చేసిందంటే, తెలివిగానో గేమ్ స్ట్రాటజీనో లేకపోతే అమ్మాయి నేచరో మొత్తానికే తన్ని కంటెండర్గా సెలెక్ట్ చేసింది.
ఓకే. హ్మ్. అవును. అదే.
సెలెక్ట్ చేసిన తర్వాత కూడా తను కెప్టెన్ అవ్వాలనే ఉద్దేశమో దురుద్దేశమో సంజనాపై బ్యాక్ బిచ్చింగ్, ఆ అమ్మాయితో నాకేం లేదు, నేను అమ్మాయి కెప్టెన్ అయితే నాకేం ప్రాబ్లం లేదు, బట్ అలా చేయడం, గుడ్డు తినేయడం, అదే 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 రీల్ తిప్పుతున్నాడు.
హ్మ్. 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 మరి ఇప్పుడు తిను మటుకు ఏం చేశాడు? ఫైనల్‌గా సంజన అయినాక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొచ్చేసారు.
డ్రింక్ బాటిల్ విషయంలో కూడా జనాలు అందరూ చూశారు.
హ్మ్. అవును.
మరి అక్కడ డ్యూయల్ రోల్ కనిపించట్లేదా?
అదేగా.
అంటే ఉంటే ఒకలాగే ఉండాలి కదా, డ్యూయల్ రోల్ చేసేసరికి ఆడియన్స్ కనిపెట్టేశారు.
అవును. అంటే తనేదో హైలైట్ అయింది. సో, నేను కూడా ఏదో ఒకటి హైలైట్ అవ్వాలి అని చేసినట్లు అనిపిచ్చింది.
ఎగ్జాక్ట్లీ ఫస్ట్ నుండి కూడా తను ఒక స్పేస్, కెమెరా స్పేస్ కోసం మాత్రమే చూస్తున్నాడు.
హ్మ్. అదే. హ్మ్.
జనాలకి ఇలా పోర్ట్రే అవ్వాలని అనుకున్నాడు.
హ్మ్.
ఏమని, ఇతను చాలా నిజాయితీగా ఉంటాడు, ఎవరినైనా సరే ఏదో దుమ్ము దులిపేస్తాడు అది ఇది అని అనుకున్నారు.
హ్మ్.
కానీ అతని క్యారెక్టర్ వేరు అని చెప్పి క్లారిటీగా అర్థమవుతుంది.
అవును. అవునవును.
అందుకేనండి ఎప్పుడు మా బిగ్ బాస్ హౌస్ లోపల ఒకరోజు కాకపోతే ఒకరోజు అయినా సరే ఆ మాస్క్ తీయాల్సిందే.
అంతే.
ఈ విషయంలో ఫస్ట్ నుండి కూడా సంజన వితౌట్ మాస్కే ఉంది.
హ్మ్. అవును.
అందుకనే అమ్మాయి కెప్టెన్ అయింది.
హ్మ్.
బిగ్ బాస్ స్ట్రాటజీ కూడా కరెక్ట్ వర్కౌట్ అయింది,
అదే ఫస్ట్‌లో ఏంటి ఇలా అని అనుకున్న సంజనానే ఇప్పుడు పాజిటివ్‌గా మంచిగా ఇదయింది.
పాజిటివ్గా అయిపోయింది.
అవును.
తను కూడా టాప్ రేటింగ్స్లో టాప్ 5లో తను కూడా ఉంది ఇప్పుడు.
ఓకే. హ్మ్.
ఏంటి ఓటింగ్ సెక్షన్లో మనకి అన్అఫీషియల్ ఓటింగ్స్ ఉంటాయి కదా, అఫీషియల్ వే మాత్రమే కాకుండా ఎవరికి ఎంత వచ్చాయి అనేది.
ఓటింగ్ సెక్షన్‌లో. హ్మ్.
ఇది కంపల్సరీ నాగార్జున గారు అడుగుతారు, మీరు ఇలా అన్నారు కదా, లేకపోతే ఇలా ఎందుకు చేశారు మీరు మరి?
హ్మ్.
సరే ఆ అమ్మాయి గుడ్డు తీసుకుంది చెప్పకుండా ఎవరికి, అమ్మాయి చేసింది తప్పే అనుకుందాం కాసేపు, మరి మీరు చేసింది ఏంటి డ్రింక్ విషయంలో?
హ్మ్. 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 అదే.
అంటే మీరు చేస్తే ఒకటి, అమ్మాయి చేస్తే ఒకటా, ఇలా కాదు కదా.
అది డెఫినెట్‌గా వస్తది.
మళ్ళీ మీరు ఫెయిర్ గేమ్ ఆడతాను నేను అది అంటాను ఇది అంటాను అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ వీడియోస్ కూడా చూపించాడు అనుకోండి, ప్రియాతోటి మాట్లాడినవి, లేకపోతే మర్యాద మనీష్తో మాట్లాడినవి, ఇవన్నీ కూడా తను తేలిపోయే అవకాశం ఉంది.
అవును. అదే.
అంటే గ్రాఫ్ కంప్లీట్గా ఇట్లా డౌన్ అయిపోతూ వచ్చింది. మరి అదే
మీకు మెయిన్‌గా ఈ 1 వీక్‌లో సార్ ఎవరు నచ్చారంటారు? అంటే జనరల్‌గా మనం డైలీ అనాలిసిస్‌తో వస్తున్నాం.
ఆడియన్స్కి ఎవరు నచ్చారో చెప్దాం.
హ్మ్.
మనం బయాస్డ్గా ఉందాం, అంటే అన్బయాస్డ్గా ఉందాము.
ఆ! అంతే. అంతే.
ఇప్పుడు జనాలకి ఎక్కువగా నచ్చింది ఎవరు అని అంటే ఇమాన్యువల్.
హ్మ్.
నిన్న బాగా నచ్చింది రాము, బాగా నచ్చాడు.
నాకు కూడా ఇమాన్యువల్ నచ్చాడు సార్. ఈ 1 వీక్‌లో జనరల్‌గా మనకి కమెడియన్‌గానే తెలుసు అతనొచ్చేసి. కానీ ఇప్పుడు దీంట్లోకొచ్చినాక అతని పాయింట్స్ చెప్పటం గాని, ఒక్కొక్కళ్ళ గురించి చెప్పటం గాని చాలా కరెక్ట్‌గా చెప్తున్నాడు అతని అనాలిసిస్ కూడా.
అనాలిసిస్ కరెక్ట్గా ఉంది.
అవును.
అలాగే రాము కూడా, సాంగ్స్ రాము కూడా తను కూడా చాలా బాగా, అంటే తను నిన్న టాస్క్ ఆడిన విధానం అంటే ఒంటి చేతితోటి గెలిపించి ఇలా చేసుకున్నాడు.
ఆ! ఓకే. హ్మ్. ఆ!
తను కూడా బాగా ఆడాడు తను టాస్క్, గెలవని ఓడిపోయిన తర్వాత విషయం.
అవునవును. చాలా డిఫీట్ చేసాడు. అవును. హ్మ్.
అయితే ఈ మర్యాద మనీష్ అయితే అర్థం పర్థం లేని నాన్ సెన్స్ క్రియేట్ చేస్తున్నాడు.
ఆ! అస్సల అందరిలోకి నచ్చింది నాకైతే మర్యాద మనీషే సార్.
నచ్చంది ఆ జనాలకి నచ్చని విషయం మాట్లాడదాం.
అవును. హ్మ్.
ప్రియా కూడా అంతే, ప్రియా విషయంలో కూడా చాలామంది డిసప్పాయింటింగ్ ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏంటి అనంటే తను పవన్ అనే అతనితో గొడవ పెట్టుకుంటూ ఉంటుంది, ఏంటో ఉన్నట్టుండి ఏడుస్తుంటుంది, మూడ్స్ స్వింగ్స్ అవుతూ ఉంటాయి.
హ్మ్. అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. హ్మ్.
అలా ఉంటే పనికిరారు కదా.
అదే.
అసలు దేనికోసం వచ్చారు, దేం చేస్తున్నారు, ఆ ఫోకస్ లేదు, ఏదో గాలివాటంగా ఇది చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అందులోనూ అమ్మాయి ఫెరోషియస్గా ఉంటే అమ్మాయి మొహం చూడలేకపోతున్నాము. ఆ అమ్మాయి ఫెరోషియస్గా ఏదో అరవటమే కాదు, కరిచేసేలాగా అమ్మాయి అలా మాట్లాడుతుంటే అమ్మాయి గతంలో మనకి శోభా శెట్టి మీద ఎంత నెగిటివ్ trolls ఎలా వచ్చాయి వాళ్ళ మీద, సేమ్ అలాగే ఉంది.
<chuckles> ఆ! అదే. అదే. హ్మ్.
అంటే ఒకళ్ళు ఒక గయ్యాళిని పంపిస్తారు, ఒక కన్నడ అమ్మాయిని పంపిస్తారు, ఓ తెలుగు ముద్దుగా మాట్లాడే ఒక అమ్మాయిని పంపిస్తారు, ఓ గుండు బాస్ లాంటి వాళ్ళని పంపిస్తారు.
అదే. హ్మ్.
ఇలా అయిపోయింది.
అదే. <chuckles>
ఇప్పుడు కొంచెం పికప్ అవుతుందేమో తెలియదు మనకి, చూడాలి అది.
అదే. కానీ ఎంతైనా సార్ మనకి ఈ 9 సీజన్స్‌లో ఫస్ట్ వీకే కొంచెం అంటే నాకు తెలిసేంటంటే వీళ్ళకి ముందుగా అగ్ని పరీక్ష అని పెడతాం ఒక ప్లస్ అయ్యుండొచ్చు. ఈ కామనర్స్‌ని తీసుకురావటం, అగ్ని పరీక్ష జరగటం, నెక్స్ట్ ఇప్పుడు స్టార్ట్ చేయటం ఎపిసోడ్ దానివల్లో ఏమో గానీ కొంచెం ఫస్ట్ వీకే ఈ ఎలిమినేషన్ జోన్ అవ్వనియ్యండి, ఓటింగ్ శాతం అవ్వనియ్యండి, జనాల్లో కొంచెం క్రేజ్ అంటే ఒక రకమైన ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ చేసింది.
ఇప్పుడు క్రియేట్ అయింది.
హ్మ్.
ఎందుకు అనంటే ఇప్పుడు సంజన ఇచ్చిన ఫుటేజ్ ఏదైతే ఉందో, సంజన ఇచ్చిన స్పేస్ ఏదైతే ఉందో, దానివల్ల తను తీసుకున్న స్పేస్ దానివల్ల హైలైట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కంటెంట్ ఇచ్చింది అమ్మాయి, ఊరికే ఏదో గొడవలు పడో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాకుండా.
ఆ!
నిన్న కూడా చూడండి, అమ్మాయి కెప్టెన్ అయిన తర్వాత కూడా తనకి వల్ల కావట్లా హరీష్కి.
హ్మ్.
నేను అవ్వాల్సింది కదా, తాట తీసేవాడిని ఒక్కొక్కళ్ళది అనే లెక్కలో ఉన్నాడు.
అదే. హ్మ్.
రెండో విషయం ఏంటంటే భరణి హలో చెప్పాడు, వాళ్ళకిద్దరికి గొడవైన తర్వాత కూడా భరణి హాయ్ గుడ్ మార్నింగ్ అండి అని చెప్పినా కూడా మొహం ఎటో తిప్పుకున్నాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది రాంగ్, సంస్కారం కాదు అది.
అవును. హ్మ్.
విష్ చేయాలి.
హ్మ్.
తను విష్ చేసినప్పుడు అట్లీస్ట్ నువ్వు ఏమి లేకుండా ఉంటే జనాలకి ఎలా పోర్ట్రే అవుతుంది, you are not educated.
హ్మ్. అదేగా. హ్మ్. అవును.
అదొకటి.
హ్మ్.
రెండోది, భరణి కానీ అండ్ అమ్మాయి తనూజ కానీ వండితే నేను తినను, నాకు నేను చేసుకుంటా, లేకపోతే నేను ఫ్రూట్స్తో సరిపెట్టుకుంటా అనడం కూడా జనాలకి నచ్చని విషయాలు ఇవన్నీ.
హ్మ్. ఆ! ఆ! అది చాలా రాంగ్.
ఎందుకనంటే కెప్టెన్గా అక్కడ సంజన కంపల్సరీగా అందరూ ఎవరైతే లీడర్స్ ఉంటారో వాళ్ళందరి మీద తన కెప్టెన్.
హ్మ్. అవునవును.
ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్కళ్ళు ఉన్నప్పుడు, బాత్రూమ్కి ఒకళ్ళు, కిచెన్కి ఒకళ్ళు, ఫ్లోర్కి ఒకళ్ళు, అట్లా రకరకాల లీడర్స్ ఉన్నప్పుడు వాళ్ళందరి మీద తన కెప్టెన్ కదా.
హ్మ్. అంతే.
ఇప్పుడు ప్రియా కూడా ఏం చెప్పాలి ఆ టైంలో, లేదండి అట్లా ఎట్లా మీరు ఇది చేసుకుంటారు, అందరికీ కలిపి మనం వండుతున్నాము, మీరు తింటే తినండి లేకపోతే కంప్లీట్గా మానేయండి, నేను చేసుకుంటాను అని అంటే అది కుదరదు కదంటే నేను తీసుకుంటా, వెళ్ళిపోతే వెళ్ళిపోతా.
హ్మ్. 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 అంతే. అవును. హ్మ్. దీని మీద కూడా నాగార్జున గారు డెఫినెట్‌గా మాట్లాడతారు.
డెఫినెట్గా మాట్లాడాలి.
ఎందుకంటే లాస్ట్ సీజన్స్‌లో కూడా మనం చూసాం. ఫుడ్‌ని ఎప్పుడైనా వేస్ట్ చేసినా, ఇట్లా చేసినప్పుడు కంపల్సరీ నాగార్జున గారు మాట్లాడేవాళ్ళు.
మాట్లాడాలి. ఇప్పుడు అందరికీ వంట చేస్తే ఒకలాగా ఖర్చు అవుతుంది, విడివిడిగా ఎవరికాళ్ళు చేసుకుంటే ఎక్కువ ఖర్చు అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. అదే.
అసలు అతను చేసుకోవాల్సిన అవసరం ఏంటి అని అడగాలి ఆయన.
హ్మ్.
అడగకపోతే వేస్ట్.
అంతే.
ఇది క్లియర్ కట్గా బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళందరికీ అరే ఇదేంటి అన్నట్టుగా ఉంటుంది.
హ్మ్. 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 సార్, ఇప్పుడు వోటింగ్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు నేనైతే ఇంత కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మీరు చెప్పేదాకా అసలు ఆ పర్టిక్యులర్ పర్సన్ హైయెస్ట్‌లో ఉంటాడని నేనైతే అనుకోలేదు.
అవును, <laughs>
అది ఎవరో మీరే చెప్పండి.
అస్సలు నేను కూడా ఊహించలేదండి మీలాగానే.
హ్మ్.
అయితే నేను చాలా వెబ్సైట్ అంటే అన్అఫీషియల్ వెబ్సైట్స్ లోపల మనకి వచ్చేస్తాయి, ఆల్మోస్ట్ సేమ్ ఉంటుంది.
ఆ! ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర ఒక 15-16 వెబ్సైట్స్ అన్అఫీషియల్ చూసిన తర్వాత అన్ని డీకోడింగ్ చేసి Kiran TV తరఫు నుండి ఎవరికి ఎన్ని ఓట్స్ వచ్చినాయి, ఒక 1% అటు ఇటు అయ్యి ఉండొచ్చు, but Suman Shetty is on top.
హ్మ్. హ్మ్.
అసలు ఏం చేయలేదు, కంటెంట్ లేదు.
అదే సార్. ఇదైతే అసలు ఇంత కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు సార్. అసలు అతని కంటెంట్ కూడా నేను ఇవి 1 వీక్‌లో పెద్దగా అసలు చూడనే చూడలేదు. ఎవరు నామినేట్ చేసినా కూడా అదే రీజన్ చెప్పారు.
రెండు విషయాలు
పెద్దగా ఏమీ యాక్టివ్‌గా కనిపించట్లేదు అని చెప్పి.
చెప్పనా, దీని రీజన్ ఏంటంటే అండి, తనకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.
ఆ!
7/G Brindavan colony నుండి ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉంది తనకి.
ఓకే.
ఇది నెంబర్ 1.
హ్మ్.
రెండో విషయం ఏంటంటే తను ఎవరిని ఏమనట్లేదు కదా, అంటే పాపం అతను కామ్గా ఉన్నాడు కదా, ఏమో అతను గేమ్ వచ్చినప్పుడు అతను అవ్వాలనుకున్నప్పుడు చేస్తాడేమో, కంటెండర్గా కూడా సుమన్ శెట్టి వద్దు అనేసరికి ఒక విధమైన జాలి ఏర్పడుతుంది.
హ్మ్. ఓకే. కామ్‌గా ఉన్నాడు. ఆ! ఓకే. ఓకే.
ఆ జాలి మీద నుండి అరే పోనీలే పాపం వేద్దాం అనేది ఉంటుంది.
హ్మ్.
అంటే రెండు కారణాలు ఉన్నాయి, ఒకటి అతని ఫ్యాన్ బేసు, రెండోది జాలి.
ఓహ్! ఓకే. హ్మ్.
దీని మీద సుమన్ శెట్టి 24%లో ఉన్నాడు.
అంటే ఏమన్నా వాళ్ళు పీఆర్ పెట్టుకొని వెళ్తాం దాని వల్ల కూడా ఏమన్నా ఉంటాయా సార్ వోటింగ్స్ ఉండవా?
అది ఉండకపోవచ్చు అండి, ఎందుకంటే ఎంత పిఆర్ పెట్టుకున్నా ఎంత ఇది చేసినా మీకు నెగిటివ్ కామెంట్స్లో కూడా ఉండాలిగా మామూలు రివ్యూస్ చెప్పేటప్పుడు, అది కూడా లేదు.
హ్మ్. ఆ!
మీకు ఏదైనా అనిపిస్తే డెఫినెట్గా మీరు కూడా కామెంట్ చేయండి, ఈ మీరిచ్చే మెసేజెస్ కూడా మేము కన్సిడర్ చేస్తాం.
ఓకే. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ తనూజ 20.98% అండి.
హ్మ్.
తనూజ ఎప్పుడు కిచెన్లోనే ఉంటుంది, కిచెన్లోనే ఇది చేస్తుంది.
ఓకే. హ్మ్. అది కాక తను మొన్న ఏడ్చేపాటికి కూడా జనాల్లో పాపం అన్న ఫీలింగ్ బాగా వచ్చింది.
అయ్యో పాపం ఆ అమ్మాయిని వంట మనిషిని చేసేసారు అన్న విషయంలో కూడా అమ్మాయికి పడుండొచ్చు.
ఆ! అదే. బావుంది అంటున్నారు. అయినా తిడుతున్నారు అని పాపం ఏడవటమే క్యూట్‌గా ఏడ్చింది కొంచెం.
క్యూట్ జనాలకి ఇది కూడా ఉంటుందండి, అమ్మాయి క్యూట్గా ఉన్నా కూడా ఓట్లు బాగా పడతాయి, ఇది కూడా ఉంటుంది.
జనాలకి అది కంపల్సరీ ఉంటుంది. అదే.
ఇంకా ఇమాన్యుయల్ అండి, ఇమాన్యుయల్కి నిజమైన ఓటింగే వచ్చింది. ఎందుకంటే is a very good entertainer, అందరితోటి బాగా ఉంటున్నాడు, అందరి హౌస్ హార్మోనీ ఎట్లాంటి ఇది లేకుండా ఉంది.
బాగా. అదే.
ఆఖరికి సంజన గారితోటి క్లోజ్గా ఉన్నా కూడా మీ అతను ఆవిడ ఏదైనా తప్పు చేస్తే సంజన గారు మీరు అలా చేశారండి, అలా చేయకుండా ఉంటే బాగుండేదని చాలా క్లారిటీగా చెప్తున్నాడు.
చెప్తున్నాడు. అవును. చెప్తున్నాడు.
తను ఏదన్నా ఫైట్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా స్టాండ్ తీసుకుంటున్నాడు, ఫైట్ చేస్తున్నాడు.
అవును.
సో ఇమాన్యుయల్కి రియల్ ఓటింగ్ 18.49% ఉంది.
అదే.
ఇంకా పవన్కి 10% అండి, సంజనాకి 9.09%.
ఓకే.
సో అందుకే చెప్పా ఇందాక టాప్ 5లో ఉందని, 5 పొజిషన్లో ఉంది.
ఓకే.
రాము మేబీ నెక్స్ట్ వీక్ ఇంకా పెరగొచ్చు, రాముకు కూడా 8% ఉంది.
పెరగచ్చు. ఓకే.
రీతు చౌదరి కూడా 8% వచ్చింది. ఇక లీస్ట్ పర్సంటేజ్ ఉంది ఎవరికి అని అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గరలో 2.08 2.01 పర్సెంటేజ్లో సృష్టి 2.08, అలాగే ఫ్లోరా 2%లో ఉంది.
ఓహ్! ఓహ్!
ఫ్లోరా గారి గేమ్ అసలు ఏది లేదండి, ఆవిడ జస్ట్ ఇలా చూస్తుంది.
అదే.
మెయిన్ ప్రాబ్లం ఆవిడకి నాకు తెలిసి లాంగ్వేజ్ ప్రాబ్లం అయి ఉంటుంది.
అదే అవ్వచ్చు.
స్పీడ్ స్పీడ్గా తెలుగు మాట్లాడుతుంటే ఆ అమ్మాయి ఇలా దిక్కులు చూడటం, ఏంటి అని అంటాం, నిన్నే అంటున్నారు అసలు ఏంటిది అని. ఆ అమ్మాయి ఒకటే పట్టుకుని ఉంది, నన్ను ఫ్రీ బర్డ్ అన్నారు,
అది కాక సంజన ఏదో చేయమన్నా కూడా నేను చేయనని డైరెక్ట్‌గా చెప్పేసింది.
నేను చెయ్యను అని చెప్పడం, ఫ్రీ బర్డ్ అన్నారంట ఆవిడ్ని.
అది కూడా బ్యాడ్ అవుతుంది.
సంజన ఏమంది, మ్యారేజ్ ఏం లేదు కదా, ఓకే ఫ్రీ బర్డ్ మీరు, ఫ్రీ బర్డ్ అంటారా మీరు, అసలు ఎంత తప్పది, ఎంత బూత్ వర్డ్, నాకు కూడా తెలియదు ఫ్రీ బర్డ్ అంటే అంత తప్ప బూత అని చెప్పి.
అన్నట్లు.
నేను మళ్ళీ డిక్షనరీ ఫ్రీ బర్డ్ అంటే ఇంకేమన్నా సినోనియమ్స్ ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పి, అమ్మాయిలు కదా ఏమన్నా సినోనియమ్స్ ఉన్నాయి ఏమి లేవు, అమ్మాయి ఫీల్ అవుతుంది అంతే నన్ను ఏదో అనేసారు అని.
ఆ! అదే. అంతే.
అలా ఉంటే ఆడియన్ అన్నీ క్లోజ్గా అబ్జర్వ్ చేస్తారు.
కష్టం. అవును. ఎక్కువ తనకే ఛాన్స్ ఉందంటారా?
సో డబల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం ఇద్దరు పోతారు, సృష్టి అండ్ ఫ్లోరా, ఆశాషైని ఇద్దరు వెళ్ళిపోతారు.
ఓకే. హ్మ్.
సింగిల్ ఎలిమినేషన్ మాత్రం ఉంటే ఖచ్చితంగా ఆశాషైని వెళ్ళిపోవడం ఖాయం, ఇందులో ఎలాంటి డౌటు లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే శివాజీ గారు లాస్ట్ టైం మనం వేరే వాళ్ళు చాలామంది బిగ్ బాస్ హౌస్ నుండి రాగానే బిగ్ బాస్ బజ్ ఉంటుంది కదా, ఎలా ఉన్నారు, ఎలా చేశారు, అసలు ఎందుకు బయటకు వచ్చారు అనుకుంటున్నారు, అది ఇది అలా ఉంటుంది కదా.
హ్మ్. యాహ్!
ఈసారి శివాజీ గారు చేయబోతున్నారు అది కూడా శివాజీ గారు.
ఓహ్! అవునా సార్? ఆహా!
ఇది చాలామంది బిగ్ బాస్ వ్యూవర్స్కి అలాగే శివాజీ గారి ఫ్యాన్స్కి చాలా మంచి, ఆయనకు మంచి ఫ్యాన్ బేస్ ఉందండి.
అవును సార్. బాగా.
ఇప్పుడు మనకి ఎలిమినేషను సండే అవుతుంది కదా, సండే ఇట్లా వాళ్ళు బయటికి రాగానే శివాజీ గారి ఎపిసోడ్ స్టార్ట్ అయ్యేలాగా ప్లాన్ చేశారు.
హ్మ్.
So it will be an interesting topic అనమాట.
okay. బాగా.
సో మళ్ళీ మనం ఈ ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత, ఈరోజు సాటర్డే కాబట్టి సండే ఎలిమినేషన్ అయిపోయింది, సండే ఉండదు మన ఎపిసోడ్.
హ్మ్. హ్మ్.
అండ్ మనం మండే రోజు ఈ ఎలిమినేషన్స్ ఎలా జరిగాయి, నాగార్జున గారు ఏం మాట్లాడారు అనేది మనం గెస్ట్ చేసి మాట్లాడారా లేదా అనేది మనం మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఓకే. షూర్ సార్. తప్పకుండా. Stay tuned.